గంజాయి, డ్రగ్స్ అరికట్టడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని ఈగల్ టీం సీఐ సుధాకర్ అన్నారు. Ongole రైల్వే స్టేషన్లో పోలీసులు డాగ్ స్క్వాడ్ తో కలిసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. మంగళూరు వెళ్తున్న ట్రైన్లో ఈగల్ టీం, స్పెషల్ పార్టీ సిబ్బంది, ఆర్పీఎఫ్, జీఆర్పీ అధికారులతో పాటుగా పోలీసు డాగ్ తనిఖీలు నిర్వహించేపట్టారు. ఇటీవల కాలంలో పలుసార్లు రైల్లో విస్తృత తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా సీఐలు మాట్లాడుతూ గంజాయి, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అరికట్టడంతో పాటు సప్లై చేస్తున్న వారి మూలాలను కూడా గుర్తించి వారిని కఠినంగా శిక్షించడం జరుగుతుందని అన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని, అనుమానితుల బ్యాగులు తనిఖీ చేస్తున్నామని, మంగళూరు రైల్వే స్టేషన్లో పూర్తిస్థాయి తనిఖీలు చేయడం జరుగుతుంది అన్నారు. ఈ తనిఖీల్లో సిఐలు సుధాకర్, మేడా శ్రీనివాసరావు, మౌలా షరీఫ్, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
Malineni Lakshmaiah women's engineering college, Guntur. 15 ఏళ్లుగా విశ్వసనీయమైన విద్యా ప్రస్థానంతో నాణ్యమైన విద్య, క్రమశిక్షణ, ఉద్యోగ కల్పన.
ఈగల్ టీము ఐజీ గారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు సివిల్ ఫోర్సు, అలాగే జిఆర్పి, ఆర్పిఎఫ్ ఈ మూడు డిపార్ట్మెంట్ల సమన్వయంతో మంగళూరు ఎక్స్ప్రెస్లో Ongole నుంచి నెల్లూరు వరకు డాగ్ స్క్వాడ్, వీడియో కెమెరాతో మొత్తం ట్రైన్ అంతా కూడా ఇటు ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ సైడ్ నుంచి వచ్చే ట్రైన్లన్నింటినీ కూడా చెక్ చేయమనగా మన జిల్లా నుంచి ఈరోజు Ongole నుంచి నెల్లూరు వరకు క్షుణ్ణంగా చెక్ చేస్తున్నాం. దిగే ప్రయాణికుల్ని, అలాగే ఆల్రెడీ దాంట్లో వెహికల్లో ట్రైన్లో కంటిన్యూ అవుతున్న ప్రయాణికులందరినీ కూడా చెక్ చేసి గాంజా మీద ఉక్కుపాదం మోపే విధంగా అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయంతో పనిచేస్తున్నాయి. అంతేకాకుండా Ongole లో కూడా ఇప్పుడు గాంజా షెల్టర్స్ ఎక్కడెక్కడ తాగేవాళ్ళు ఇవన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు పట్టుకొని వాళ్ళని అరెస్టులు పెడతానే ఉన్నాం. ఏదైనా సమాచారం ఉంటే తప్పకుండా గాంజా మీద మీరు సమాచారం ఇస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. గాంజా ఫ్రీ స్టేట్ అవ్వాలనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం కాబట్టి దానికి అనుగుణంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తాం.
Sir, okay sir.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో గంజాయిని కొరకడి వేర్లతో సహా తొలగించాలనేటువంటి ఉద్దేశంతో ఎలైట్ అనే స్పెషలైజ్డ్ వింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎలైట్ వింగ్కి రాష్ట్ర స్థాయిలో ఐజీపీ గారు హెడ్గా ఉంటారు. వీరి యొక్క ఆధ్వర్యంలో ఈగల్ టీమ్ని, ఈగల్ అనగా elite anti narcotics group for law enforcement అనే ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీం ద్వారా ఈరోజు మన యొక్క Ongole లో ప్రకాశం జిల్లా తరఫున డిస్ట్రిక్ట్ పోలీసులు, అలానే జిఆర్పి మరియు ఆర్పిఎఫ్ పోలీసు వారి యొక్క ఆధ్వర్యంలో అందరూ కలిసి సమిష్టిగా మన Ongole నుంచి నెల్లూరు వరకు బెంగళూరు ఎక్స్ప్రెస్, బెంగళూరు వివేక్ ఎక్స్ప్రెస్లో తనిఖీలు చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మనం Ongole రైల్వే స్టేషన్లో మన యొక్క టీముల ద్వారా, అలానే డాగ్ స్క్వాడ్, తర్వాత వీడియో కెమెరా ఏర్పాటు చేసి క్షుణ్ణంగా తనిఖీలు అన్ని ట్రైన్లు కూడా ఏవైతే మనకి విశాఖపట్నం, ఒడిశా వైపు నుంచి వస్తున్నాయో, వెస్ట్ బెంగాల్, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి అన్ని ట్రైన్లో కూడా మనం క్షుణ్ణంగా పరిశీలించి మా యొక్క సిబ్బందితోటి, ఆర్పిఎఫ్ వారితోటి అందరం కూడా కలిసి మేము ఈ రైలులో గంజాయిని తరలించేటువంటి ప్రక్రియని అంతమొందించాలనేటువంటి ఉద్దేశంతో కఠినంగా వ్యవహరిస్తున్నాం.
Police టీమ్స్తో సమన్వయం ఏర్పాటు చేసుకొని ఈరోజు ట్రైన్లు, రైల్వే స్టేషన్స్ మరియు ట్రైన్స్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా బెంగళూరు వెళ్తున్నటువంటి బెంగళూరు ఎక్స్ప్రెస్లో కూడాను ఈరోజు చెక్ చేయడానికి ఒక టీంను పంపించడం జరిగింది. దీనికి జిఆర్పి, ఆర్పిఎఫ్, మన డాగ్ స్క్వాడ్స్, ఈగల్ టీంతో పాటు లాండ్ ఆర్డర్ టీం కూడాను సమర్థవంతంగా పనిచేస్తుంది.